హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ వచ్చేసాను. వీడియోస్ అయితే పెట్టడం అయితే మానేశానండి. ఎందుకో ఏమిటో అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్పబోతున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే మా ఇంట్లో పెట్టిన మొక్కలు అయితే చూడండి ఎలా వచ్చాయో. ఇవి కనకాంబరాలండి, ఇంటి వెనకమాల వేసాము. అదైతే అదిగోండి బొబ్బాసికాయ చెట్టు వెనకమాల ఉంది కదా, అదైతే పెద్ద మొక్క. దాని విత్తనాలన్నీ ఇలా వచ్చేసి గాలికి వచ్చేసి అవి మొక్కలా లేచాయి. ఇవైతే మొక్కలు. ఇదిగోండి ఇక్కడ కూడా అదేమో పైనాపిల్ మొక్క. ఇప్పటికే రెండు మూడు సార్లు వేసాము, రెండు మూడు సార్లు కాసిందండి కాయ. ఇదైతే గోంగూర మొక్కలండి. అవి అంతటా అవే లేచాయి, మేమైతే విత్తనాలు అయితే వేయలేదు. ఈ పక్కన అయితే పాదు కూడా వచ్చింది. ఆ పాదు అయితే సీతాఫలం చెట్టు పైకి అయితే ఎక్కే ఎక్కిస్తున్నాము. బాగానే ఉందండి, మొత్తం బాగా వచ్చాయి. మేము వాటర్ వాటర్ పోయకపోయినా అంతటా అవే బాగా కాసాయి. ఈ చెట్టు అయితే సీతాఫలం చెట్టు అయితే చాలాసార్లు నరికేసాము, అయినా సరే మళ్ళీ వచ్చింది. ఇంకా అలా ఉంచేసాము. కానీ ఫైనల్లీ పెద్ద కాయ అయితే కాసిందండి. కాకపోతే మాకు బ్యాడ్ లక్, మాకైతే లేదా కాయ. ఎందుకంటే అది కళ్ళు తెరిచిన తర్వాత కోసేవలసింది, కోయకుండా అలా ఉంచేసాము. అదేమో పండిపోయింది. ఇక్కడ చూడండి చిన్న గూడు ఉంది, చిన్న చిన్న పిచ్చుకలు గూడు కట్టుకున్నాయండి. భలే ఉంది. ఇంకా అలానే ఉంచేసాము, వాటిని తీయలేదండి. ఇదైతే మా ఇంటి పక్కన సందులో అండి. సందులో అయితే కొన్ని మొక్కలు అయితే వచ్చాయి. ఇంకా ఇదేమో కరివేపాకు చెట్టు, ప్రీవియస్ వీడియోస్లో మీ అందరికీ తెలుసు, తెలియనిది కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదేమో సన్నజాజులు అండి. సన్నజాజులు కూడా చాలా మటుకు తీసాము. బాగా చెత్త ఎక్కువైపోతుంది, అందుకని తీసామండి. కాకపోతే బాగానే కాస్తున్నాయి, చాలా బాగా కాస్తాయండి సన్నజాజులు అనేవి. ఫ్రెష్గా ఉందండి కరివేపాకు మాత్రం భలే ఉంది. ఇది ఏం మొక్క కామెంట్లో పెట్టండి, నాకైతే తెలీదు. వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. అదిగోండి మా చెట్టు అయితే అంత పెద్దదైపోయింది దూరం నుంచి వస్తుంటే. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో నల్లేరు కాడండి. నల్లేరు కాడ తెలియని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. నల్లేరు కాడతో చాలా ప్రయోజనాలు ఉన్నాయి, అలాగే ఉపయోగాలు కూడా ఉన్నాయి. హెల్త్కి చాలా మంచిదండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ కూడా కనకాంబరం మొక్కలు అయితే పెట్టాము. ఇంటి వెనకాల తెచ్చి ఇంటి వెనక ఉన్నాయి కదండి చిన్న చిన్న మొక్కలు, అప్పుడు తెచ్చి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాము. వంకాయ మొక్క అండి, అది మేము వేయలేదు, అది అంతటా అదే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పైనాపిల్ ఇక్కడ కూడా వచ్చింది.
ఈ రోజు అయితే ఫుల్గా మబ్బు పట్టేసింది. ఈ రోజు అంటే డేట్ ఎంత అంటే ఎనిమిది అండి, ఎనిమిది అక్టోబర్ ఎనిమిది అండి. ఫుల్గా అయితే మబ్బు పట్టేసింది. వర్షం మాత్రం ఫుల్గా వచ్చిందండి. ఇవైతే నాచు మొక్కలండి, మా ఇంటి ముందు వేసాము, బాగా వచ్చాయి. ఇక్కడ పైనాపిల్ మొక్క కూడా రెండు కాయలు కాసాయండి. వేరే మొక్కకి అది తీసి మళ్ళీ వేరేది పెట్టాము, అదైతే ఇంత పెద్దదైంది. ఇక్కడ నాచు మొక్కలు అయితే పెట్టాము. ఏదో గోంగూర మొక్క, ఇవేమీ వేయలేదండి, అద అంతటా అవే వచ్చాయి, మేమైతే వేయలేదు. ఇక్కడ రోజ్ ఫ్లవర్ అయితే మొక్క అయితే పెట్టాము, అవి అయితే బాగానే కాస్తున్నాయి. ఆ మొక్కలు కూడా బాగానే కాస్తున్నాయి. మేము అంత శ్రద్ధగా ఏం పెంచట్లేదు. వర్షం వచ్చినప్పుడు వర్షం పడుతుంది, కేర్ తీసుకోవట్లే. ఈ ఫ్లవర్ అయితే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. ఈ మొక్క పేరేంటో చెప్పండి. శంఖం పూల మొక్క అని అంటారు కదండి, అది ఇది. మా సైడ్ అయితే శంఖం పూలు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. శంఖం పూల మొక్క చాలా మంచిదండి. అది వాటర్లో కలుపుకుని తాగితే సమ్ ఏదో వెయిట్ లాస్ అవుతారు అని అంటారు, నాకు కూడా తెలీదు. ఇదైతే గార్డెన్కి బాగుంటుందండి. అక్కడ పెట్టాను, ఇంకా అది కూడా మొక్క వచ్చేసింది. ఫోన్ కింద పడిపోయింది సడన్గా, ఆ ఫోన్ తీసుకున్నాను. మీకు శంఖం పూలు ఫ్లవర్ అయితే చూపించబోతున్నాను. కాసింది, ఇప్పటికే చాలా కాసాయండి. ఇదిగోండి, చాలా బాగుంది కదండి, చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది. నాకైతే మొక్కలు పెంచడం చాలా ఇష్టం అండి. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. Thank you so much. Next.